ఫ్రెండ్స్, వర్షంలో అయినా ఇంజన్ ఇప్పించేసినాం. మనం ఈ వీడియోలో మొత్తం ఇంజన్ ఎట్లా ఫిట్ చేస్తారు, ఎట్లా ఊడబీకిన కానుండి ఫిట్ చేసేదాకా ఈ వీడియోలో చెప్పే ప్లాన్ చేస్తా ఫ్రెండ్స్. తెచ్చినాం తెచ్చినాం. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు నాగేష్, మీరు చూస్తున్న NAGESH TRUCK TRAVELLER. ఈ వీడియో వచ్చేసి మన విజయవాడలో మొత్తం బండి పని గురించి ఉంటుంది ఫ్రెండ్స్. ఏమేం పనులు అంటే ఆల్మోస్ట్ చాలా పనులు చేయించినాం. ఇంజన్ వర్క్, బాడీకి రెండు పొక్కలు ఉంటాయి, మన బాడీ పలిగిపోయింది కదా, అది కూడా చేయించిన. ఇంకోటి అంటే ఆల్మోస్ట్ మ్యాక్సిమం అన్ని పనులు చేయించుకున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు అన్ సీజన్ కదా, అన్ సీజన్లో చేయించుకోవాలి. రెండోది మొన్న లాస్ట్ టైము బంగ్లాదేశ్ ట్రిప్ పోయేటప్పుడు అయితే పొంగ బాగా సతాయించింది, రాంగా సతాయించింది. అందు గురించి ఇంజన్ చేపిద్దామని చెప్పి ఇక ఈ బండి పని చేపిస్తాను ఫ్రెండ్స్. అట్లనే ఆ పాత వీడియోలు ఎవరైనా చూడకపోతే పైన ఎండ్ కార్డులో వదిలేస్తా, ఆడ నుండి చెక్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మనం ఈ వీడియోను కంటిన్యూ చేద్దాం. ఫ్రెండ్స్, వర్షం కొడుతుంది, బ్యాక్ సైడ్ డోర్ అయితే బెండ్ ఉండే, ఆ బెండు ఇక మన బెండ్ ఉండే బాడీకి పెద్ద ఇది పలిగిపోయింది. అట్లనే అక్కడ పట్ట వేసే కాడ మనం చూసినట్టయితే ఆ పట్టను కూడా చింపింది, అందు గురించి దాన్ని కూడా చేపిస్తాను ఫ్రెండ్స్. ఇక ఈ క్యాబిన్ కాడ బెండ్లు ఉంటాయి కదా, ఆ బెండ్లు కూడా ఏమన్నా కానీ ఆ మేస్త్రి గిట్ట అద్దు బాగానే ఉన్నాయి అని అన్నాడు, అందుకోసం అవి చేపించలేదు. ఇక్కడ వచ్చేసి మన ఎప్పుడైనా వెహికల్ దిగబడితే ఇది చేపిస్తాం కదా ఫ్రెండ్స్, అది ఎప్పటికీ ఆ బెండ్ అవుతుందని చెప్పి దాన్ని సాఫ్ చేయించిన. ఇగో ఇదే పెద్ద పలిగింది, ఇది దీంతో కాస్త భయం అవుతుంది, ఎందుకంటే బ్యాగులు గిట్ట నానుతాయి, మనం మిర్చి కొడతాం, ఏ లోడ్ అయినా కానీ ఖరాబ్ అవుతుంది అని చెప్పి అదైతే చేపిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ ఫ్రెండ్స్ ఇది ఇట్లున్నాయి కదా, ఇట్లా కిందికి అంటే ఇగో ఇది లాక్ కావాలి, ఇది లాక్ కావట్లేదు, అందు గురించి ఇక దీన్ని చేంజ్ చేపిస్తాను. ఇట్లా అంటే లాకు బయట నుండి మనం తీసినాం అనుకో అసలు ఇది ఓపెనే కావద్దు,
అదే అదే లాగి. ఇది లాగేస్తాను.
అందుకోసమే ఇది లాక్ చేంజ్ చేస్తాను. ఇదైతే కొత్తది ఆర్టీసీ లాకు, దీన్ని వేపిస్తాను.
బాబాయ్ వచ్చే వరకు అయితే ఉల్లిగడ్డ, మిర్చి, చేపలంతా నీట్గా కడిగి పెట్టుకొని, ఇగో ఇక్కడ మన ఇదేంటి చింతపులుసు రెడీ చేసి సామాన్ అంతా ప్రిపేర్ చేసి ఉంచిండు బాపు.
చింతపండు ఓ బాగలేదు అలా. చూడు.
ఎట్లున్నది? తక్కువ ఉన్నదా?
తోడా తోడా బడా నహే రే.
బడా నహీ రే.
ముసలి మాట చూసి నమ్మి నువ్వు వద్దంటివి వాని
ఈ మన విజయవాడలో ఉన్నాం కదా, విజయవాడ నుండి నేను బాబాయ్ అయితే సినిమా పోతున్నాం. ఈరోజు వచ్చేసి సండే, మేము కల్కి సినిమా పోదామని చెప్పి, ఇక ఈరోజు సండే కాబట్టి ఇక్కడ మెకానిక్లు ఏమో లేరు, మేము ఖాళీగా ఉండి ఏం చేస్తామని చెప్పి ఇద్దరం అయితే బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్.
ఎందుకంటే రూపాయలు ఎట్టుడు వాడు.
పోతే రూపాయలు పడతాయట డాడీ.
ఏం చేస్తావురా అయ్యా, ఈ వర్షాకాలం ఇక్కడ కొడుతుంది. భూపాలపల్లి వాన లేదు, ఇక్కడ పంట లేదు, మాట ఏది లేదు. అటు ఊళ్ళకి పోతుంది, అటు ఇటు
ఫ్రెండ్స్, మనకు తర్వాత రోజు అయితే వర్షం కొడుతుంది. వర్షం వచ్చినా కానీ ఇంజన్ పీకడానికి మన హమాలీలు వచ్చిండ్రు. ఈ హమాలీలు వచ్చేసి ఆ ఇంజన్ తీసినప్పుడు 1000 రూపాయలు ఛార్జ్ చేస్తారు, ఇంజన్ ఫిట్ చేసే రోజు కూడా 1000 రూపాయలు ఛార్జ్ చేస్తారు ఫ్రెండ్స్. ఇక వర్షమైనా పర్లేదు అని చెప్పి ఇక మెకానిక్ పిలిపించిండు. ఇక ఏదేమైనా కానీ పని జరగాలని చెప్పి మేము మామూలుగా తాత్కాలికంగా ఈ పైన బ్లాక్ కలరు కవర్ ఉన్నది కదా, అదైతే వేసి ఇక ఇంజన్ అయితే ఉడవీకుతున్నాం ఫ్రెండ్స్. ఈ ఇంజన్ ఉడవీకిన తర్వాతనే మనకు పని ఉంటుంది కదా. ఇక ఇంజన్ ఉడవీకితే ఈ ఫౌండరీకి ఒకటే కానీ ఏదే కానీ ఇక పని స్టార్ట్ అవుతూ ఉంటుంది. అందుగురించే ఇంజన్ ఈ వర్షం పడ్డా కానీ ఈ వర్షంలో వీకేస్తాను ఫ్రెండ్స్. కానీ ఈ ఇంజన్ బయట తీసుడు అనేది చాలా హార్డ్ వర్కే. అందరూ యూనిట్గా ఉండాలి, అందరూ ఐక్యతతో ఉంటేనే ఇది సింపుల్గా బయటకు వస్తుంది. లేదంటే మాత్రం చాలా కష్టమవుతుంది. అది లోపల ఏదో తట్టుకున్నట్టున్నది, అది చక్కగా రావట్లేదు. మా మెకానిక్ చూస్తే అది ఫస్ట్ డైనమోను సెల్ మోటార్ ఉండే, అవి మొత్తం ఉడవికిన తర్వాత బయటికి తీస్తే కొంచెం సింపుల్గా వెళ్ళింది. ఏదేమైనా కానీ ఈ మెకానిక్ను హమాలి వాళ్ళు క్లియర్గా ఉంటేనే ఇది ఇంజన్ సింపుల్గా వస్తుంది, లేదంటే చాలా కష్టం అవుతుంది. ఇక ఈ మధ్య కాలంలో అయితే కొన్ని కొన్ని ఏరియాలలో మన ఇంజన్ లేపడానికి సపరేట్ ఒక ఇప్పుడు గేర్ బాక్స్ లేపే మిషన్ ఉంటాయి కదా, అలాంటివి కూడా ఇంజన్ కూడా వచ్చింది. కానీ మరి ఇక్కడ మన వాళ్ళ దగ్గరనైతే లేదు. ఈ ఏదేమైనా ఆ మిషన్ చేయబట్టి ఆ మిషన్ తోటి అయితే వీళ్ళకి చాలా కష్టమవుతుంది మెకానిక్లకు. అదే హమాలి వాళ్ళు అయితే వీళ్ళు ఎట్లా చెప్తే అట్లా వింటారు కాబట్టి నన్ను అడిగితే ఇదే బెస్ట్. కాకపోతే ఇట్లయితే మనకు ఒక 1000 రూపాయలు అయితే అదనంగా అవుతుంది. తీసేటప్పుడు వేసేటప్పుడు అయితే 2000 ఖర్చు అయితే వస్తాయి ఫ్రెండ్స్. వీళ్ళు మొత్తం ఆటోనగర్లో 11 మంది ఉన్నారట. ఇక వీళ్ళ పని ఏం లేదు, జస్ట్ ఇంజన్లు తీసుడు ఎక్కించుడే వీళ్ళ పని ఈ ముఠా వాళ్ళది. ఈ ముఠా వాళ్ళకు ఒక 5-10 నిమిషాల ముందు కాల్ చేస్తే వచ్చి తీసేసి వెళ్ళిపోతారు ఫ్రెండ్స్. ఇక ఈ మనకి ఇంజన్ పని ఈ ఇంజన్ బయటకు తీసిన తర్వాత ఒక్కొక్క పార్ట్ విడదీసి ఇక ఎవరిది వాళ్ళకు సర్వీసింగ్ ఫస్ట్ అయితే సర్వీసింగ్ పంపించి తర్వాత ఫౌండరీలో పంపిస్తారు. ఏదేది రిజెక్ట్ అయితే అక్కడ కొత్త కొత్త పార్ట్లు వేసేటానికి ప్రయత్నం చేస్తారు ఫ్రెండ్స్. మన ఇంజన్ అయితే మొత్తానికైతే కష్టపడి అయితే బయటికి తీసిండ్రు. మన ఇంజన్ ఇప్పుడు దాన్ని ఎట్లా అంటే ఒక్కరి దగ్గరికి అయితే పోదు ఫ్రెండ్స్. ఇది రేటర్ వాళ్ళు రేటర్ చూసుకుంటారు, ఈ టర్బో వాళ్ళు టర్బో చెక్ చేస్తారు, ఫిస్టిన్లు కొత్తవి తెస్తారు, రింగులు కొత్తవి తెస్తారు. ఇక అది ముందు చూపెడతా, ముందు వీడియోలో కూడా మనకు ఆల్మోస్ట్ ఏదైనా ఫరక్ ఉన్నాయంటే మాత్రమే మన అందులో ఉన్న పార్ట్లు చేంజ్ చేస్తారు. ఫరక్ లేకపోయి ఉంటే చేంజ్ చేసే అవకాశం అయితే లేదు. మనం అయితే ఇప్పుడే ఇప్పించినాం కదా, లోపల ఏమేమి పోయినాయి అనేది కొద్దిగా అయినాక వాళ్ళు మనకు సర్వీసింగ్ అయిపోయిన తర్వాత ఫౌండరీలలో పంపించిన తర్వాత వాళ్ళైతే మనకు క్లియర్గా చెప్తారు ఏదేది మార్చుకోవాలి ఏదేది ఏం చేయాలనేది క్లియర్గా చెప్తారు ఫ్రెండ్స్. అట్లనే మన మెకానిక్ కూడా తీసుకుపోతాడు, బైక్ మీద తీసుకుపోయి చూస్తాడు. ఇక మా ఓనర్ కూడా వస్తాడు. మా ఓనర్ వస్తాడు కాబట్టి ఆయన చూసుకుంటాడు, దానికి మనకేం సంబంధం లేదు. ఇక మనమైతే ఆడ జాగ్రత్తగా ఉండి చూసుకోవాలి.
ఫ్రెండ్స్, మన వెహికల్ అయితే అక్కడ ఉంది కదా, మన వెహికల్ అయితే షెడ్ కాడ ఉన్నది. ఈ అన్న బండి వచ్చేసి రాయచూరు బండి.
రాయచోటి.
రాయచోటి నుండి అన్న మన వీడియోలు అయితే ఆల్మోస్ట్ అందరు యూట్యూబర్ల వీడియోలు అయితే రెగ్యులర్గా ఫాలో అవుతాడు. అన్న ఇంతకుముందు ఫారెన్ కంట్రీలో ఉండేది. ఇక వెహికల్ 2018 మోడల్ వెహికల్ తీసుకుని అయితే ఇక మన ఇండియాలోనే సెటిల్ అయిపోయిండు. అన్న అయితే అంతకుముందు ఫారెన్ కంట్రీలో ఉండేది. ఈ వెహికల్ వచ్చేసి 2018 మోడలు. ఇప్పటి వరకు అయితే బాడీ క్యాబిన్ అయితే ఏం చేపించలేదు. బండి అయితే మైలేజ్ బాగానే వస్తుంది, 3.7 వస్తుందట. అన్న ఇక్కడ టైల్స్ లోడ్ వేసుకొచ్చిండు బెంగళూరు నుండి. ఇక్కడ ఎదురుగా ఒక షాప్ ఉన్నది, అంటే మన వర్క్ చేయించే దాని దగ్గర నుండి ఇక్కడనే అంటే ఒక 500-600 మీటర్ల దూరంలో టైల్స్ లోడ్ దించడానికి వచ్చిండు ఫ్రెండ్స్. ఇక అన్న నేను ఛాయ్ అయితే తాగి ఇక నేను కూరగాయలు తీసుకుందామని వెళ్తాను. అన్న అడ్రస్ అడగటానికి వచ్చిండు. మొత్తానికైతే నన్ను జల్లే గుర్తుపట్టిండు, కానీ నాకైతే చాలా సంతోషంగా హ్యాపీగా ఫీల్ అయినా. ఓకే అన్న, thank you అన్న.
ఓకే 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 అన్న.
ఫ్రెండ్స్, లాడ్జి కాడికి పోతాను. లాడ్జి కాడికి పోయిన తర్వాత బాబాయ్ తోటి అయితే లిఫ్ట్ ఆపరేట్ చేస్తాను. ఆయన సంతోషం చూడాలి మనం.
వస్తుందా?
మళ్ళీ తీయాలా?
ఏ అందులో ఎక్కిన తర్వాత తీస్తా కానీ. ఓకే వస్తానా.
ఫస్ట్ ఇదా?
ఫస్ట్ దాటితే లాగి గట్టిగా వేయాలి. ఫస్ట్ ఇది, తర్వాత ఇది గట్టిగా వేయి.
ఇదే కదా?
ఫస్ట్ ఫ్లోర్ రా, ఒకటో నెంబర్ వస్తావు. అందులో ఒకటి ఏడగానే పడుతుందా?
ఇదే.
Okay okay. ఇటు చూడవు కాక ఎట్లుంది?
వస్తుంది.
మస్తుంది. కొడుకు ఫ్యాన్ లేలే కాదురా వీళ్ళు లోపల. ఓ కొడుకో
ఇంకా మేస్త్రి ఇంకరా.
కొడుక ఇగోర కాడికి వచ్చిందారా నా బతుకు.
ఫ్రెండ్స్, ఫౌండరీ కాడికి అయితే పోయి మన సామాన్ అయితే మళ్ళీ వచ్చింది. మళ్ళీ వచ్చిన తర్వాత ఇది ఒకసారి సర్వీసింగ్ చేయించుకొని మళ్ళీ సామాన్ పట్టుకొని వస్తాడు. మనకి ఏమేమి కొత్తవి పడ్డాయి, మన వస్తువులు ఏమన్నా పనిచేసినాయా అనేది ఇక మా ఓనరును మేస్త్రి గారు వీళ్ళు చూసుకున్నారు. ఈ మనకు మన బోరు హెడ్ అయితే మనకే ఫిట్ చేస్తాను. దీంట్లో అంతా బరాబరే ఉన్నది, ఏం ప్రాబ్లం లేదు. కాకపోతే ఏదన్నా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే అవి క్లియర్ చేసి పంపించిండ్రు. మొత్తానికైతే ఈ ఫౌండరీ కాడికి పోయిన తర్వాత సేమ్ యథావిధిగా మన సామాన్ ఎట్లా ఇచ్చినామో అదే సామాను సేమ్ అట్లనే ఇస్తారు. ఒకసారి మనోళ్ళు అన్నీ కన్ఫర్మ్ చేసుకుంటారు, లోపల పోయిన సామాన్ అంతా క్లియర్గా వచ్చిందా, ఏమన్నా ఫరక్ ఉన్నదా అని చెప్పి. ఇక్కడ మన మేస్త్రి గిట్ట క్రాంక్ చెక్ చేస్తాడు, బాగుందా బాగాలేదా అని. ఇక అన్నీ వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి ఇదే రిక్షాలో మనకు తీసుకున్న సామాన్ అంతా ఇక్కడ తీసుకొని మళ్ళీ పంపిస్తారు ఫ్రెండ్స్ సర్వీసింగ్ కాడికి. మళ్ళీ సర్వీసింగ్ కాడికి పోయి వచ్చిన తర్వాత ఇక వర్క్ స్టార్ట్ చేస్తారు. మనకు ఏదేమైనా కానీ ఈ విజయవాడ లోకల్ ఉంటే ప్రతి సామానుకు మనమే పోవచ్చు. మనకు ఏదో సామాను తక్కువ పడితే ఇక వెళ్ళడానికి మేమైతే ఆటోమొబైల్ షాప్ కాడికి అయితే పోతున్నాం ఫ్రెండ్స్. ఆటోమొబైల్ షాప్ కాడికి కానీ ఆయిల్ షాప్ కాడికి కానీ రెండు షాపుల కాడికి పోయి అది చూసుకుంటాం. చూసుకున్న తర్వాత ఏదైనా సామాన్ తక్కువ పడంటే మాత్రం వాళ్ళు ఆల్మోస్ట్ అన్ని సామాన్ తెచ్చిస్తారు. కాకపోతే మనకు ఏమన్నా తక్కువ పడంటే మాత్రం బైక్ తీసుకొని మనం అయితే చిన్న చిన్న పనులకైతే పోవాల్సి ఉంటుంది.
ఫ్రెండ్స్, ఈ మిషన్ వచ్చేసి టార్క్ అంటారట. టార్క్ అంటే మామూలుగా ఇప్పుడు మనం ఒక బోల్టును ఎంత టైట్ చేయాలో అంత మాత్రమే ఈ మిషన్ టైట్ చేస్తాను. ఇది ఎక్కువ అయితే లేదు, తక్కువ అయితే లేదు. దానికి ఒక సెట్టింగ్ ఉన్నది ఫ్రెండ్స్. మామూలుగా దానికి ఒక గేజ్ ఉన్నది. ఆ గేజ్ మాత్రం గేజ్ అంత పెట్టి అది టైట్ చేస్తాను. ఆ లూజ్ ఉండే కాడికి టైట్ అయ్యే కాడికి టైట్ అవుతుంది. ఆ తర్వాత అసలే ఇది కావట్లేదు, టైట్ కావట్లేదు, చిటుకు చిటుకు అంటుంది. ఇక చిటుకు ఒక సౌండ్ వచ్చినప్పుడు వదిలేస్తాను. ఆ సౌండ్ వినిపిస్తాను నేను ఒకసారి.
అమ్మ సత్తా. అమ్మ వెళ్ళిపోతాను బేట.
ఫ్రెండ్స్, ఇక వాళ్ళ వాళ్ళ పని వాళ్ళు చేస్తా అంటే మేమైతే ఇక్కడ కూకుండా చూసుడే వాళ్ళ పని. ఏదైనా తక్కువ పడితే మాత్రం మేము పోయి తీసుకొని రావాలి. వాళ్ళని అయితే డిస్టర్బ్ చేయొద్దు. వాళ్ళు ముగ్గురు మెకానిక్లు ఉన్నారు కదా, వీళ్ళు ఒక ఇంజన్ ఫిట్ చేసేటానికైతే ఆల్మోస్ట్ ఒక రోజున్నర పడుతుంది. మన పక్క పంటి బండి ఉన్నది కదా, అది కుమార్ అన్నది, మన బండి, మన కాటారం బండి. ఇక కుమార్ అన్న కూడా ఈయనే ఉన్నాడు ఫ్రెండ్స్. అది కూడా సేమ్ ఇంజన్ ప్రాబ్లమే. అది ఇంజన్ చేయించడానికే వెహికల్ అయితే తీసుకుని వచ్చిండు. ఇక మనతో పాటు కుమార్ అన్న ఉంటాడు. కాకపోతే కుమార్ అన్నకు మనకు ఒక 2 రోజుల గ్యాప్ అయితే ఉన్నది. అందు గురించే ఇక మనది ఫస్ట్ అయితే ఇంజన్. ఫ్రెండ్స్, ఇది చాంబారు బోల్ట్ కాడ ఇది కొంచెం క్రాక్ వచ్చింది. క్రాక్ వచ్చుడుతోటే వెల్డింగ్ పెట్టించడానికి వచ్చిన ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇదైతే గ్యాస్ కిట్ అంటారు. ఇది మన రైటర్ బయలైనప్పుడే కానీ వేస్తారు. ఇక మనం కొత్తది వేస్తాను, ఇంజన్ చేపిస్తాం కాబట్టి ఇది వేస్తాను. ఫ్రెండ్స్, ఫిస్టిన్లన్నీ ఎక్కిచ్చేసిండ్రు. ఎక్కించిన తర్వాత ఇప్పుడు హెడ్ ఎక్కిస్తాను. హెడ్ అన్నీ ఆల్మోస్ట్ కిందనే చదువుకున్న తర్వాత ఈ హెడ్ అయితే పైకి లేపింది ఫ్రెండ్స్. ఇప్పుడు హెడ్ ఎక్కిస్తారు. మన హెడ్ ఎక్కించిన తర్వాత మన ఇక నెక్స్ట్ పని ఏంటిదంటే డీజిల్ చెక్ చేసుకుండు, ఎక్కడ నుండి లీక్ అవుతుంది అని చెప్పి చెక్ చేసుకుండు. చాంబరును పైన హెడ్ ఎక్కింది కదా, ఆల్మోస్ట్ మనకు పని అయితే ఒక 70% అయిపోయినట్టే. ఫ్రెండ్స్, మీద నుండి అయితే డీజిల్ పోతాను. డీజిల్ పోసి అయితే చెక్ చేస్తాను, ఎక్కడన్నా డీజిల్ లీకేజీలు ఉన్నాయా, ఏదన్నా ఉన్నాయా అనేది వాళ్ళు చెక్ చేసుకుంటారు ఫ్రెండ్స్. డీజిల్ లీక్ అంటే ఇప్పుడే మంచిగా టైట్ చేసుకుంటారు. మళ్ళీ ఇంజన్ స్టార్ట్ చేసిన తర్వాత డీజిల్ లీక్లు అయితే ఇబ్బంది అవుతుంది అని చెప్పి, ఏర్పడదు అని చెప్పి ఇప్పుడు మంచిగా ఉన్నప్పుడే ఒక్కొక్కటి డీజిల్ చెక్ చేసుకుంటారు. ఫ్రెండ్స్, సాయంత్రం వరకు అయితే సగం పని చేసుకొని వెళ్ళిపోయిండ్రు. మళ్ళీ పొద్దున్న వచ్చిండ్రు. ఇక ఆయనతో పని ఫినిష్ చేసి ఇంజన్ అయితే ఎక్కించాను ఫ్రెండ్స్. ఇది ఇంజన్ ఎక్కించి ఇక మన ఇక్కడ బెడ్ బోల్ట్లే కానీ ఇంజన్ ఫౌండేషన్ బెడ్లే కానీ ఇవన్నీ ఇక్కడ వేసుకొని టైట్ చేసుకుంటారు. టైట్ చేసుకున్న తర్వాత మళ్ళీ టాబ్లెట్ కవర్ ఇక్కడనే ఎక్కిస్తారు. ఫ్రెండ్స్, మొత్తానికైతే ఇక ఇంజన్ పని అయిపోయింది. ఇంజన్ ఒకసారి స్టార్ట్ చేసిండ్రు. ఆ సౌండ్ మీరు వినండి. ఫ్రెండ్స్, రేటరు ఇంకా హోస్ పైపులు ఏం ఫిట్ చేయలేదు, డైనమో అన్నీ ఏం ఫిట్ చేయలేదు. కానీ ఆ మీద చిలకలు ఉన్నాయి కదా, నేను చూపెడతా. అవి మంచిగా ఆడతానే ఆడతలేదా అని చెప్పి ఒకసారి ఇంజన్ పైకి ఎక్కిన తర్వాత ఒకసారి కన్ఫర్మ్ చేసుకుంటారు. ఈ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత టాబ్లెట్ కవర్ అయితే మీద సెట్ చేస్తారు. అవి అన్నీ క్లియర్ ఉన్నాయా, డీజిల్ మంచిగా స్ప్రెడ్ అవుతుందా అని చెప్పి చెక్ చేసుకున్న తర్వాతనే ఇవన్నీ ఫిట్ చేస్తారు ఫ్రెండ్స్. ఇక ఇంజన్ అయితే ఫిట్టింగ్ అయిపోయింది. మన వెహికల్కి అయితే ఇక వాటర్ పోసినాం, రేటర్లు ఫిట్ చేసిండ్రు. ఇది వచ్చేసి డిస్పోలో తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇది కొత్త రేటర్ అయితే కాదు. ఇక ఇంజన్ స్టార్ట్ చేసి ఇక కూలింగ్ పెట్టుడే. మనకు కూలింగ్ వచ్చేసి 48 అవర్స్ అని చెప్పిండ్రు. అంటే 48 అవర్స్ అంటే 2 రోజులు కూలింగ్ ఉంటుంది. జస్ట్ మన ఆర్పిఎంను ఒక 10 వరకు పెట్టి ఇంజన్ స్టార్ట్ చేసి ఉంచుడే. ఇక వీళ్ళు సక్సెస్ఫుల్గా ఇంజన్ ఫిట్ చేసిండ్రు కాబట్టి ఇక వీళ్ళు పూజ చేస్తారు. మన మేస్త్రి గారు పూజ చేసి ఇక కొబ్బరికాయ కొట్టి మంచిగా మొక్కుతారు. ఇక మనకు సక్సెస్ఫుల్గా పని అయింది, ఇది చాలా సంవత్సరాల వరకు మంచి మైలేజ్ తోటి రావాలి అని చెప్పి మన సత్యమేస్త్రి గారు పూజ చేస్తారు.
తెచ్చినాం, తెచ్చినాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతే. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు ఎంతో కొంత నచ్చింది అనుకుంటానా. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. జై హింద్, ఉంటాను.